ఓం నమః శివాయ. నన్ను ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయించిన శివుని స్వప్న దర్శనం. నాకు ఈ రుద్రంతో ఒక విశేషమైన అనుభవం జరిగింది. అది సాధారణ సంఘటన అయితే కాదు, అది శివుని కృపతో నా జీవితంలో జరిగిన దివ్యానుభూతి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నా జీవితం ఒక ఆధ్యాత్మిక అన్వేషణ. ప్రతి అనుభవం, ప్రతి భావన నన్ను భగవంతుని వైపు మరో కొత్త అడుగు నడిపిస్తుంది. ఈ అన్వేషణలో నేను పొందిన జ్ఞానము, భక్తి, అనుభూతులను మీతో పంచుకోవడం నా ఆనందం, నా కర్తవ్యం. రండి, మనం కలిసి ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని అన్వేషిద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఓం నమః శివాయ. శివుడు అభిషేకాన్ని ఎంతో ప్రీతితో స్వీకరిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మన జీవితంలో ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, అప్పుల బాధలున్నా, శత్రువుల బాధలున్నా తొలగడానికి శ్రావణ మాసంలో, అలాగే కార్తీక మాసాల్లో, ముఖ్యంగా సోమవారాల్లో rudrabhishekam చేయడం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. రుద్రాభిషేకంలో వేద మంత్రాలు చదువుతూ, అంటే నమకము చమకము అని ఉంటాయన్నమాట. కాసేపట్లో నేను మీకు వివరిస్తాను నమకం అంటే ఏమిటి, చమకం అంటే ఏమిటి అని. కొన్ని పదార్థాలు ఉపయోగిస్తూ పాలు, పెరుగు, తేనె, కొన్ని బిల్వ దళాలు ఉపయోగిస్తూ శివునికి అర్చన చేస్తాము. అంతే పుణ్య ఫలితాన్ని మనకి ఇస్తుంది. మానసికంగా ఎంతో ప్రశాంతత మనము ఫీల్ అవుతాము. భక్తితో మనం మనసు కేంద్రీకరించి చేశామనుకోండి, దాని పుణ్య ఫలితము అపారము. దాన్ని బట్టే ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. మీకు ఇంట్లో చేసుకోవచ్చా అనే సందేహం గన ఉన్నట్లయితే సాధారణంగా ఆలయాల్లోనే ఎక్కువ చేస్తారు. కానీ మనం ఇంట్లో కూడా భక్తి శ్రద్ధలతో పరిశుభ్రతతో చేసుకోవచ్చు. శివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసం, మాస శివరాత్రి మరియు సోమవారాల్లో రుద్రాభిషేకానికి అత్యంత పుణ్యప్రదమైన రోజులు అని అభిషేక ప్రియో శివః అంటారు. అంటే అలాంటి రుద్రాభిషేకాన్ని స్వయంగా మన స్వహస్తాలతో మన ఇంట్లో చేసుకునే అదృష్టాన్ని ఆ భగవంతుడు మనకు ఇచ్చాడు. చేసుకొని ఆ శివుని కృపకు పాత్రులవుదాం. అభిషేకం, అభిషేకంలో అభి అంటే ప్రత్యేకంగా అని, శేఖం అంటే స్నానం చేయించడం అని. అంటే మనం శివలింగాన్ని పవిత్ర ద్రవ్యాలతో స్నానం చేయించడం ద్వారా మన హృదయంలోని అపవిత్రతలు తొలగిపోతాయి. ఒకవేళ పంచామృతాలతో చేయలేకపోయినా కూడా పవిత్ర గంగాజలంతో చేసుకోవచ్చు. ఇక్కడ మనసు ప్రధానం, భక్తి ప్రధానం. తద్వారా భక్తుని అంతరంగ శుద్ధి, పాప విమోచన, కరుణ ప్రాప్తి చేస్తాడు ఆ ఓంకార స్వరూపుడు శివుడు.
రుద్రంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి నమకము, రెండవది చమకము. నమకము అంటే నమః అనే పదం పదే పదే వస్తుంది కాబట్టి దీనిని నమకము అంటారు. నమః అంటే వందనము, సమర్పణము అని. నమకంలో శివుడు ఎన్నో రూపాలలో వర్ణించబడ్డాడు. శివుడు సర్వవ్యాప్తుడు. పర్వతాలలో, నదులలో, ధనవంతుడిలో, శత్రువులలో, మిత్రుడిలో అన్ని రూపాల్లో ఉన్నాడని ఈ మంత్రాలు తెలియజేస్తాయి. భక్తుడు తన అహంకారం వదిలి శివుని ప్రతి రూపాన్ని గుర్తించి ఓం నమః శివాయ అనే వందనంతో ఆయనకి శరణాగతి చెబుతాడు. మనం ఎంత శరణాగతి చెందుతామో భగవంతుడు మనకు అంత దగ్గర అవుతాడు. నమకం ద్వారా మనము శివునికి సర్వాంతర్యామి అని సర్వవ్యాప్తుడిగా గుర్తించి వినయపూర్వకంగా నమస్కరిస్తాము ఈ భాగంలో నమకం. నమో భవాయ చ రుద్రాయ చ, భవుడా రుద్రుడా నీకు నమస్కారము అని. నమో రతీభ్యః రథేభ్యశ్చ ఓ నమః, ఓ శివుడా రథసారథుల రూపంలో ఉన్న నీకు, రథాల రూపంలో ఉన్న నీకు నమస్కారము. శివుడు కేవలం దేవాలయాల్లో మాత్రమే ఉండే దేవుడు కాడు. యుద్ధ రంగంలో పోరాడే రథసారథుల్లోనూ ఉన్నాడు, వారు నడిపే రథాల్లోనూ ఉన్నాడు ఆయన. అంటే జీవితంలో జరిగే అన్ని కదలికల్లోనూ, సాధనల్లోనూ, గెలుపులోనూ, ఓటమిలోనూ ఉన్నది శివుడే. శివుడే అంతరంగిక శక్తి. ఇలాంటివి నమకంలో వందల కొద్దీ మంత్రాలు ఉంటాయి. ప్రతి చోట శివుడు ఉన్నాడని చూపిస్తాయి. అడవుల్లో, పర్వతాల్లో, నదుల్లో, రైతుల్లో, యోధుల్లో, అలాగే పేదల్లో, ధనవంతులలో, ఇలా ప్రతి రూపంలో శివుడే ఉన్నాడు అని భక్తుడు గుర్తించి నమః అంటాడు. నమో నదీభ్యః సముద్రేభ్యశ్చ ఓ నమః, నదుల రూపంలోనూ సముద్రాల రూపంలోనూ ఉన్న నీకు నమస్కారము అని. నమః క్షత్రియాయ చ ప్రజాపతయే చ, క్షత్రియుడి రూపంలోనూ ప్రజాపతి రూపంలోనూ ఉన్న నీకు నమస్కారము అని. కాబట్టి ఇది భక్తుడి వినమ్రతను చూపిస్తుంది. చమకంలో ప్రధాన పదం చమే, అంటే నాకు కలగాలి, దయచేసి నాకు ప్రసాదించు తండ్రి అని. అందుకే దీనిని చమకం అంటారు. ఈ భాగంలో భక్తుడు శివుని ముందు తనకు కావాల్సినవన్నీ కోరుకుంటాడు. ఆ కోరికలు కేవలం భౌతికమైనవే కాదు, సాధారణంగా కోరుకునే కోరికలు కూడా. ఉదాహరణకు ఆరోగ్యము, ఆయుష్, ధనము, సంతానము, శాంతి, భోగము, మోక్షము అన్నీ.
చమకం ద్వారా మన జీవితం సంపూర్ణంగా ఉండడానికి కావాల్సిన అన్ని దయచేసి ప్రసాదించు తండ్రి అని శివుడిని ప్రార్థిస్తాము. భక్తుడు శివుని దగ్గర అనుగ్రహాలు, ఆశీర్వాదాలు, కావాల్సిన వరాలు కోరే భాగమే చమకం. చమే అనే పదం పదే పదే వస్తుంది కాబట్టి దీనికి చమకము అనే పేరు వచ్చింది. నమకంలో భక్తుడు ఓ శివుడా నీవే అన్ని అని వందనం చేస్తాడు. కానీ కానీ ఈ చమకంలో నీవే అన్ని ఇస్తావు, దయచేసి నాకు ప్రసాదించు అని వినమ్రంగా అడుగుతాడు. ఇక్కడ భక్తుడు గర్వం లేకుండా తను ఏమీ చేయలేనని అంగీకరిస్తూ శివుని అనుగ్రహమే తనకు శక్తి అని భావించి శరణు కోరడం. ప్రతిదీ శివుడే ప్రసాదించాలి అని అడుగుతాడు భక్తుడు. ఇందులో ఇందులో జననం నుండి మోక్షం వరకు కావాల్సినదంతా శివుడి కరుణ ద్వారా లభించాలి అనే ప్రార్థనే చమకం. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. కాబట్టి రుద్రాభిషేకంలో నమకము, చమకము పారాయణం చేయడం అనేది కేవలం పూజ అయితే కాదు, మన హృదయాన్ని శివశక్తికి అర్పించడం. ఇలా చేస్తే శివుడు కేవలం భోగమే కాదు, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఓం నమః శివాయ. నమకంలో ప్రతి శ్లోకం మనకు నేర్పేది ఏంటంటే, మనకు ఏది కనబడినా దానిలో శివుడే ఉన్నాడు కాబట్టి దానిని తక్కువగా చూడకుండా, గర్వం లేకుండా వినయంతో ఉండాలి. ఈ విధంగా భక్తుడు తనను తాను చిన్నవాడిగా భావించి శివుడే అన్ని అని అంగీకరిస్తాడు. ఇది నమకంలోని అర్థము. ఓం నమః శివాయ. ఇక స్వప్న దర్శనానికి వస్తే నేనే ఉదాహరణ అని చెప్పడానికి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అనేక మంది భక్తులు కూడా వారి అనుభవాన్ని పంచుకున్నారు. స్వప్నంలో శివుని దర్శనం లేదా లింగ దర్శనం, బిల్వపత్రము లేదంటే గంగాజల దర్శనం వంటి సంకేతాలు కనిపిస్తాయి. సాధారణంగా శివుని కరుణ భక్తుడి మనోనిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత శ్రద్ధగా చేస్తామో, ఎంత భక్తితో చేస్తామో అనే దాని మీద ఉంటుంది. అంతేగాని ఎంత ఆడంబరంగా చేస్తున్నామో అనేది కాదు. నా జీవితంలో జరిగిన ఆ విశేష అనుభవం ఏంటంటే, నాకు చిన్న బాబు ఉండడం వలన ప్రతి పనిలోనూ కొంచెం విరామం రావడం సహజం. ఆ రోజు సోమవారం పంచామృత అభిషేకం చేస్తున్నాను శివలింగానికి. ఆచార ప్రకారం మొదటిగా పాలు, తర్వాత ఇతర పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాను. ఇంతలోనే బాబు ఏడవడం మొదలు పెట్టాడు. అభిషేకం మధ్యలోనే వదిలి బాబు వద్దకు వెళ్ళాను.
ఆ రోజు నాకు కొంచెం విచారంగా అనిపించింది. నేను అభిషేకం పూర్తిగా చేయలేకపోయాను. శివుడు స్వీకరించాడా లేదా, లేక మధ్యలో వదిలేయడం వలన పూజ అసంపూర్ణంగా మిగిలిపోయిందా అని నా మనస్సు ఆలోచనలతో కలత చెందింది. కానీ ఆ రాత్రి ఒక అద్భుతం జరిగింది. ఇలాంటి సంఘటనలే నిజమైన సంపద అని నేను అనుకుంటాను. ఆ రోజు ఏం జరిగింది అంటే, స్వామి స్వప్నంలో కనిపించాడు. నీ పూజని నేను స్వీకరించాను అని ఒక స్వరం వినిపించింది. ఆ క్షణంలో నాకు నిజంగా కన్నీళ్ళు ఆగలేదు. నేను అర్థం చేసుకున్నాను, దేవుడు మన చేత పెద్ద పెద్ద ఆచారాలు ఆశించడు. మన హృదయం నుండి వచ్చే నిజమైన భక్తినే ఆయన స్వీకరిస్తాడు. భక్తుడి మనస్సులోని నిర్మలమైన ప్రేమే శివునికి అత్యంత ప్రీతికరమైన పూజ. అప్పటి నుంచి నాకు స్పష్టమైంది, పూజలో లోపం ఉండొచ్చు, ఆచారంలో విరామం రావచ్చు, కానీ మనస్సులోని భక్తి మాత్రం తగ్గకూడదు. మన హృదయం నిజాయితీగా దైవం వైపు ఉంటే ఆయన ఎప్పుడూ దాన్ని స్వీకరిస్తాడు. ఇలాంటి సంఘటనలే నా జీవితంలో ఆధ్యాత్మికత వైపు అడుగులు వేసేలా చేశాయి. భగవంతుడు ఉన్నాడు అని నిరూపించాయి. ఇది కలియుగం. దేవుడు ఉన్నాడంటే నమ్మం మనము. మనకు మిరాకిల్స్ జరగాలి. ఇది మన తప్పు కాదు, కలియుగ ప్రభావం. కానీ భక్తితో జీవిస్తే జీవితంలో ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులు ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. ఇవే నిజమైన సంపద. ఇలాంటి ఆనందాలు మాత్రమే మనతో పాటు తీసుకెళ్ళగలము. నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను అంటే, ఆధ్యాత్మికత గురించి పంచుకుంటున్నాను అంటే, నా జీవితంలో నన్ను మార్చిన ఇలాంటి సంఘటనలే కారణం. నా జీవితంలో భగవంతుడు ఇచ్చిన ఈ భక్తి అనే సంపదతో నేను చాలా ఆనందంగా ఉన్నాను. శివుడు ఇచ్చిన ఆ స్వప్న సందేశం నా జీవితమంతా నన్ను నడిపించే వెలుగులా మారింది. నేను ఎలాగైతే ఈ ఆధ్యాత్మిక జీవనంలో ఆనందాన్ని అన్వేషిస్తున్నానో, మీరు కూడా ఆనందాన్ని అనుభవించాలి అనే కోరికతోనే ఈ విషయాన్ని మీతో పంచుకున్నాను. ఎందుకంటే నామస్మరణలో ఉన్న శక్తి అద్భుతం. ఆ శక్తిని ఎవరైనా అనుభవిస్తే ఆయన మనతోనే ఉన్నాడు అని గ్రహిస్తారు. కాబట్టి ఆధ్యాత్మిక జీవనాన్ని సాగించండి. అప్పుడు జీవితం ఎంత సులభమవుతుందో, ఎంత ఆనందంగా మారుతుందో మీరు స్వయంగా అనుభవిస్తారు. ప్రపంచం మనల్ని ఎన్ని దారుల్లో లాగినా మనస్సు భగవంతుని వైపు నిలిచినప్పుడు జీవితం కొత్త వెలుగుతో కనిపిస్తుంది. ఆధ్యాత్మిక మార్గం అంటే కష్టాలు దూరం అవ్వడం కాదు, ఆ కష్టాలను దాటే శక్తి మనలో మేల్కోవడం. అందుకే ఆధ్యాత్మిక జీవనం సాగించండి, ఆనందంగా జీవించండి. జై గురుదేవ దత్త.